హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరైతే ఎట్లున్నారు, బాగున్నారా? ఈరోజైతే తోటకూర కర్రీ చేస్తున్నా నేను. నాకైతే ఇదివరకు అసలు అలవాటే ఉండకపోయేది, నచ్చను కూడా నచ్చకపోయేది. కానీ అత్తమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత అయితే అన్నీ అలవాటు చేసుకున్నా. కొంతమంది తోటకూరలా ఎల్లిపాయ వేస్తారు, ఇంకో కొంతమంది అయితే అల్లం వెల్లిపాయ వేస్తారు. నేనైతే అల్లం వెల్లిపాయ వేస్తా, అమ్మ వాళ్ళ సైడ్ అయితేనేమో ఎల్లిపాయ వేస్తారు. మరి మీరు ఎట్లా చేస్తారో కామెంట్ అయితే వేయండి. అట్లనే తోటకూర ఆరోగ్యానికి చాలా మంచిదంట. నేను ప్రెగ్నెన్సీతో ఉన్నప్పుడైతే అలవాటు చేసుకున్న పెద్దోనికి, ఇక అప్పటి నుండి అయితే నాకు అలవాటు అయిపోయింది. ఇక నేను చేసిన ప్రతిసారి ఇష్టంతో తింటున్నా. ఏదైనా ఒకసారి మనకొద్దు అనుకున్న ముందు ఒకసారి దాని టేస్ట్ అయితే చూడాలి, అప్పుడు మనకే తినాలనిపిస్తుంది మళ్ళీ మళ్ళీ. మీకు ఎంతమందికి తోటకూర అంటే నచ్చదో కామెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? నాకైతే నచ్చకపోయేది, కానీ ఇప్పుడైతే బాగానే తింటున్నా. ఎగ్ వేసుకొని తింటే చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరేం కర్రీ చేసుకు